హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చానండి. ఈరోజు కాటన్ చీరలు తెచ్చాను. ఏమేం కలర్లు ఉన్నాయో చూద్దామండి. ఇగో చూడండి, కాటన్ చీరలు అయితే చూపిస్తున్నాను. వీడియోలో షార్ట్. ఇగో చూడండి, చిలుకు చీరలు కూడా తీసుకొచ్చానండి. డైలీ వేరీ శారీస్ కూడా తీసుకొచ్చాను. ఇవ్వండి, వీటిలో అయితే కాటన్ చీరలు ఉన్నాయండి. డైలీ వేరీ శారీస్ కాటన్ చీరలు తీసుకొచ్చానండి నేనైతే. ఇవ్వండి కాటన్ చీరలు. చాలా మంది అయితే అడిగారు కాటన్ చీరలు తీసుకురాక అని, కాటన్ చీరలు అయితే తీసుకొచ్చాను ఈరోజు. ఇవ్వండి, చీరలో కలర్ చూపిస్తున్నాను నేను. చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చీర చూడండి, చాలా బాగుందండి. శారీ అయితే మాత్రం కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజు సేమ్ ఇలానే ఉంటుందండి, ఫోటోలో లాగా ఉంటుంది. చీర అయితే మాత్రం సూపర్గా ఉందండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. దీని చీర రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవ్వండి, ఈ శారీ చూడండి, దీని మీద చిలకలు ఉన్నాయండి. చిట్టి చిట్టి చిలకలు మాత్రం చాలా ఉన్నాయి, బాగున్నాయండి. బార్డర్ అయితే బాగుందండి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి సిమెంట్ కలర్ వచ్చేసింది. ఇది చూడండి, సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. రాణి కలర్ చీర వచ్చేసింది, పెసరపచ్చ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుందండి. దీని మీద సీతాకోక చిలుకలు ఉన్నాయండి అంచుకైతే, చాలా బాగుంది చీర అయితే. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయండి కాటన్ చీరలు అయితే. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాము, ఆ నెంబర్కి ఫోన్ చేసేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.